హలో నమస్తే, నేను journalist ynr. ఒక ఆఫ్ the record information ఒకటి షేర్ చేసుకుందామని వీడియో చేస్తున్నా. ఆఫ్ the record information అంటే ఆఫ్ the record information, నా దగ్గర ఎవిడెన్స్ లేదు, నాతో మాట్లాడారు, నేను ఎక్స్పీరియన్స్ చేశాను, చూస్తున్నాను ఆంధ్రప్రదేశ్లో ఏం జరుగుతుందని. 2 రోజులుగా ఆంధ్రప్రదేశ్లో రాజకీయ పార్టీలు ప్రజలకు డబ్బులు పంపిణీ చేస్తున్నాయి. ఎస్, ఆంధ్రప్రదేశ్లో ప్రజలకు రాజకీయ పార్టీలు డబ్బులు పంపిణీ చేస్తున్నాయి. అన్ని రాజకీయ పార్టీలు, Bharatiya Janata party, Telugu Desam party, Janasena party, అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, అన్ని పార్టీలు కూడా మీరు మాకే ఓటేయండి అంటూ ఓటర్లకు నేరుగా ఇంటికెళ్ళి డబ్బులు పంపిణీ చేస్తున్నారు. నువ్వు చూసావా ynr, నీ దగ్గర వీడియోలు ఉన్నాయంటే ఆంధ్రప్రదేశ్లో ఎవరు ఓటర్లను అడిగినా చెప్తారు. నా దాకా వచ్చే సమాచారం నా దగ్గరకు వచ్చింది. అయితే తెలుగుదేశం పార్టీ ఈ డబ్బులు పంపిణీలో ఒక న్యూ స్ట్రాటజీని అప్లై చేస్తోంది. తెలుగుదేశం పార్టీ అప్లై చేసిన ఈ స్ట్రాటజీ నిజానికి ఆ పార్టీకి చాలా ప్రమాదకరమైన స్ట్రాటజీ. మరి ఎందుకు తెలుగుదేశం పార్టీ స్ట్రాటజీ అప్లై చేస్తుందో నాకు అర్థం కాలేదు. కానీ తెలుగుదేశం పార్టీ చాలా ప్రమాదకరమైన ఒక స్ట్రాటజీని పర్టికులర్గా గోదావరి జిల్లాల్లో, ఈవెన్ కృష్ణా, గుంటూరు లాంటి జిల్లాల్లో కూడా ఇంప్లిమెంట్ చేస్తున్నట్లుగా నాకు సమాచారం వచ్చింది. ఈ సమాచారం విని ఆశ్చర్యపోయాను నేను. ఏంటి ఆ న్యూ స్ట్రాటజీ అంటే, మామూలుగా ఎన్నికల సమయంలో రాజకీయ పార్టీలు డబ్బులు పంపిణీ చేయడం అంటే, ఇంకా నేను ఓపెన్గా మాట్లాడుతున్నా, దాచిపెట్టుకొని మాట్లాడాల్సిన అవసరం లేదు, అంతా జరుగుతుంది అంటే అందరికీ తెలుసు, ఎవరు మాట్లాడరు. అది అక్కడ తెలంగాణలో చూసాం మొన్న ఎన్నికల్లో, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో చూస్తున్నాం. డబ్బులు పంపిణీ చేస్తారు, ఓటుకి 1000 రూపాయలు, 500, 1500, 2000 ఈ రకంగా పంపిణీ చేసుకుంటూ పోతూ ఉంటారు. సో నియోజకవర్గంలో 2 లక్షల ఓట్లు ఉంటే కొన్ని పార్టీలు 2 లక్షల మందికి ఇస్తారు, కొన్ని పార్టీలు మన పార్టీ వాళ్ళు అనుకున్న వాళ్ళకు, మనకి ఇక్కడ బలం ఉంది అనుకున్న వాళ్ళకు 1,50,000 మందికో 1,00,000 మందికో డబ్బులు పంపిణీ చేస్తుంటారు. ఇది కామన్గా కంటిన్యూస్గా జరుగుతున్న ప్రాసెస్. అయితే ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ స్ట్రాటజీ ఏంటంటే, మిమ్మల్ని ఎక్కువసేపు నేను విసిగించకుండా చెప్పదలుచుకున్నాను డైరెక్ట్గా. తెలుగుదేశం పార్టీ కొన్ని వర్గాలకు అసలు డబ్బులు ఇవ్వట్ల. నాకున్న సమాచారం ప్రకారం మైనార్టీలకు డబ్బులు ఇవ్వట్ల, క్రిస్టియన్లకు డబ్బులు ఇవ్వట్ల, దళితులకు డబ్బులు ఇవ్వట్ల, ఈవెన్ కొన్ని చోట్ల ఎస్టీలకు కూడా డబ్బులు ఇవ్వట్ల. ఎందుకంటే ఆయా నియోజకవర్గాల్లో వీళ్ళు YSR Congress party core vote bank, వీళ్ళకి మనం డబ్బులు ఇచ్చినా మనకు ఓటు వెయ్యరు, అనవసరంగా ఇక్కడ డబ్బులు ఇచ్చి మనం వృధా చేసుకోవడం కంటే ఈ డబ్బులను ఇంకో చోట ఖర్చు పెడదాం. ఇది నేను జ్యోతిష్యం చెప్పట్లా, నాకున్న అక్యురేట్ సమాచారంతో చెప్తున్నా. చాలా నియోజకవర్గాల్లో జరుగుతోంది, చాలా నియోజకవర్గాల్లో జరుగుతోంది. ఈ పర్టికులర్ సెక్షన్స్, ఈ వైసీపీ ఓటు బ్యాంకు ఇక్కడ మనం పంపిణీ చేయొద్దు. వైసీపీ ఓటు బ్యాంక్ అంటే ప్రతి ఊర్లో వీళ్ళు వైసీపీ అని, వీళ్ళు టీడీపీ అని, వీళ్ళు ఇంకో పార్టీ అని అలా ఉంటారు. జనరల్గా ఊర్లో ఐడెంటిఫై చేస్తాం, వాళ్ళు మన పార్టీ వల్ల ఇంకో పార్టీ వల్ల అనేది ఎవరైనా ఐడెంటిఫై చేయగలుగుతారు. బట్ ఒక సెక్షన్స్కి సెక్షన్స్, కమ్యూనిటీలు కమ్యూనిటీలు వీళ్ళు మన ఓట్లు కాదు అని పక్కన పెట్టి వాళ్ళకి డబ్బులు పంపిణీ చేయకుండా మిగతా వాళ్ళకి మాత్రమే పంపిణీ చేస్తుంది తెలుగుదేశం పార్టీ. ఇది బహుశా వాళ్ళకి తెలిస్తే, ఎవరికైతే డబ్బులు ఇవ్వలేదని తెలిస్తే వాళ్ళు మరింత తెలుగుదేశం పార్టీ పైన యాంటీగా మారడానికి సంబంధించిన అవకాశం ఉంటుంది. ఇలా పూర్తిగా మమ్మల్ని పక్కన పెట్టేశారు, మమ్మల్ని నమ్మట్లేదు, మమ్మల్ని ఈ పార్టీ అని అనుకుంటున్నారు అని ప్రచారం కనుక జరిగితే, మా పట్ల వివక్ష చూపిస్తున్నారు అనేది కనుక బయటికి వెళ్తే నష్టం వాళ్ళకి. అలా బయటికి వెళ్లకుండా డబ్బులు పంపిణీ చేయడం అనేది అసాధ్యం. ఎందుకంటే ఆ పంపిణీ తెలుస్తుంది, తెలియకుండా ఉండే ఛాన్సే లేదు.
గ్యారంటీగా తెలుస్తుంది, అది బయటికి వెళ్తుంది, అది రాజకీయంగా నష్టం చేస్తుంది. అంతో ఎంతో ఆ కమ్యూనిటీస్లో కూడా తెలుగుదేశం పార్టీకి ఓట్లు వేసే వాళ్ళు ఉంటారుగా, సో వాళ్ళని కూడా ఇంకా వదిలేసినట్లుగా భావించాల్సిన అవసరం ఉంటుంది. సో తెలుగుదేశం పార్టీ 2 రోజులుగా ఈ పర్టికులర్ ప్రాంతాల్లో ఇటువంటి స్ట్రాటజీ అప్లై చేసి ప్రజలకు డబ్బులు పంచే ప్రయత్నం చేస్తోంది, పంచుతోంది. వాళ్ళ లాజిక్ ఏంటి అంటే అందరికీ సరే, అందరికీ నేను ఒక నంబర్ చెప్పాను కానీ అందరికీ 100 రూపాయలు ఇచ్చే బదులు మన వాళ్ళు అనుకున్న వాళ్ళకి 150 రూపాయలు ఇద్దాం, వీళ్ళు ఎలాగో మనం ఇచ్చిన అయ్యారు కదా పక్కన పెడదాం, ఇదంట వాళ్ళ స్ట్రాటజీ. బహుశా ఈ స్ట్రాటజీ మరి తెలుగుదేశం పార్టీ కలిసి వస్తుందా నష్టం చేస్తుందా చూడాలి. గతంలో ఎప్పుడు లేని స్థాయిలో ఈ కొత్త స్ట్రాటజీని తెలుగుదేశం పార్టీ అవలంబిస్తోంది. సో అసలు వీళ్ళు మా ఓటర్లే కాదు అనేది పక్కన పెట్టడం అనేది చాలా ఇంట్రెస్టింగ్గా కూడా చూడాల్సిన అవసరం ఉంది.